హాయ్ అండి, ఇదైతే మామిడికాయ ఒరుగుల పచ్చడి అంటారు, లేదంటే మాగాయ పచ్చడి అంటారండి. కాయలు వాటిని చెట్టు నుంచి తీ కోసాం కదా, కోసిన వాటిని నీళ్ళల్లో వేసుకోవాలండి. నీళ్ళల్లో వేసి కడుక్కోవాలి. కడిగిన కాయల్ని ఇలా క్లాత్ మీద పరుచుకోవాలండి. ఆరబెట్టుకున్న తర్వాత వీటి మీద తొక్క తీసుకోవాలి. వీటి మీద తొక్క తీసి వాటిని సన్నగా కోసుకోవాలండి. వీడియోలో చూసిన విధంగా కోసుకుని ఒక వెడల్పాటి గిన్నెలో, మేమైతే టబ్లో వేసాము, మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాంట్లో అండి. ఉప్పు పసుపు వేసి బాగా కలుపుకోవాలండి. పది మామిడికాయలకు వచ్చేసి రెండు గ్లాసులు ఉప్పు, పెద్ద స్పూన్తో మూడు లేదా నాలుగు స్పూన్ల పసుపు వేసి వేసుకోవాలండి. రెండు గ్లా పది మామిడికాయలకు వచ్చేసి రెండు గ్లాసులు ఉప్పు, మూడు లేదా నాలుగు స్పూన్లు పసుపు వేసి కలుపుకోవాలండి. మేము వచ్చేసి మా సైడు వచ్చేసి మాగాయి అని అంటారు, లేదా ఒరుగుల పచ్చడి అంటారు. మరి మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. ఫస్ట్ మంచిగా కాయలు తీసుకుని వాటిని నీళ్ళల్లో వేసి కడిగి వాటిని క్లాత్ మీద ఆరబెట్టి తొక్క తీసి వీటిని, ఇదైతే ఫస్ట్ ప్రాసెస్ అండి. మీకు ఎప్పటికప్పుడు తీసినవి ఎలా చేసినవి ఏంటి అనేది నేను మీకు వీడియోస్లో అప్లోడ్ చేస్తూనే ఉంటానండి. మీకు ఇంకేమన్నా తెలియక తెలియకపోతే అయినా కామెంట్ చేయండి అండి, నేను మీకు చెప్తాను. ఉప్పు పసుపు అనేది ఏంటంటే ముక్కలకు బాగా పట్టాలండి, లేదంటే చప్పగా అనిపిస్తుంది. ముక్కలు బాగా పట్టేసి కలిపేసేసి నైట్ అంతా అలా అలా పెట్టేసుకోవాలి. వన్ ఇయర్ ఉంటుందండి, ఒక సంవత్సరం నిల్వ ఉండే మాగాయి పచ్చడి. ఇది ఫస్ట్ ప్రాసెస్ అండి. సెకండ్ ప్రాసెస్ మీకు తర్వాత చెప్తాను. Thank you.